మొదటి ప్రశ్న, Recently which state government renamed its Raj Bhavan as Lok Bhavan? ఇటీవలే ఏ రాష్ట్ర ప్రభుత్వం తన రాజ్ భవన్ను లోక్ భవన్గా మార్చింది? సరైన సమాధానం option B West Bengal. Explanation చూసినట్టయితే మనందరికీ తెలుసు వెస్ట్ బెంగాల్ యొక్క క్యాపిటల్ ఏంటి? కోల్కత్తా. ఇది మనందరికీ తెలిసిందే. అయితే రీసెంట్గా కోల్కత్తా గవర్నరు ఆ యొక్క రాష్ట్రానికి సంబంధించిన రాజ్ భవన్ యొక్క పేరుని లోక్ భవన్ కింద మార్చారని చెప్పడం జరిగింది. అయితే అది నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున మార్చడం జరిగింది. అయితే వెస్ట్ బెంగాల్ యొక్క గవర్నర్ ఎవరు? C V Anand Bose. C V Anand Bose. రెండో ప్రశ్న, Which airport in India became the first water positive mega airport? భారతదేశంలోని మొదట వాటర్ పాజిటివ్ మెగా ఎయిర్పోర్ట్ ఏది? సరైన సమాధానం option D Indira Gandhi International Airport. ఇక్కడ మనం చూసినట్టయితే ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో దీనికి రీసెంట్గా వాటర్ పాజిటివ్ మెగా ఎయిర్పోర్ట్ అని పిలవడం జరిగింది. అయితే దానికి గల కారణం ఏంటి అనేది నేను చాలా క్లియర్గా చెప్తాను, ప్రతి ఒక్కరు కూడా వినండి. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసినట్టయితే ఈ యొక్క ఎయిర్పోర్ట్ అనేది వాటర్ వినియోగం ఏదైతే ఉందో అందులోని చాలా స్థిరంగా వాటర్ అనేది వినియోగిస్తుందని వారు చెప్పడం జరిగింది ఈ యొక్క ఏరోప్లేన్స్ మెయింటెనెన్స్కి సంబంధించి. ఇక్కడ ఇంకో విషయం మనం తెలుసుకోవాలి, ప్రతి ఏటా కూడా సుమారుగా తొమ్మిది మిలియన్ లీటర్స్ వాటర్ అనేది ఇది సేవ్ చేస్తుందని కూడా వారు చెప్పడం జరిగింది. ఇప్పటిదాకా ఆరు వందల ఇరవై ఐదు rain water harvest structures across the airport. మొత్తం ఈ యొక్క ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో దాని సమీపంలోని సుమారుగా ఎన్నో ఈ యొక్క రైన్ వాటర్ ఏదైతే ఉందో దాన్ని స్టోర్ చేయడానికి కావాల్సిన ఫెసిలిటీస్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. ఈ రైన్ వాటర్ ఏదైతే ఉందో దాన్ని వినియోగించుకోవడం జరుగుతుందన్నమాట. ఈ యొక్క రైన్ వాటర్ని వాళ్ళు తిరిగి ఉపయోగిస్తున్నారని కూడా చెప్పడం జరిగింది. దీని కారణం చేత వారికి నీతి ఆయోగ్ నుండి ఒక సర్టిఫికేట్ కూడా పొందడం జరిగింది. ఆ న్యూట్రలిటీ ఫ్రేమ్వర్క్ అని చెప్పి వారికి ఇవ్వడం జరిగింది. సిఐఐ వాటర్ న్యూట్రలిటీ ఫ్రేమ్వర్క్ అనే ఒక రికాగ్నైజేషన్ సర్టిఫికేట్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. మూడో ప్రశ్న, Who was honoured with India of the year two thousand twenty five? India of the year two thousand twenty five award ఎవరు పొందారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ జైష్వా.
ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే జైస్వా ఈయన బీసీసీఐకి సెక్రటరీగా పనిచేస్తున్నారు. ఇక్కడ మనం బీసీసీఐ అంటే ఏంటో తెలుసుకోవాలి. Board of Control for Cricket in India అని చెప్పాల్సి ఉంటుంది. అయితే ఆయనకు రీసెంట్గా C N N News eighteen's India of the Year award అనేది ప్రదానం చేయడం జరిగింది. ఇది ఫిఫ్టీన్త్ ఎడిషన్, అంటే ఇది పదిహేనవ ఏడుకని చెప్పొచ్చు. అయితే ఈ అవార్డు అనేది ఆయనకి ఇరవై ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదున ప్రదానం చేయడం జరిగింది. అయితే ఈ యొక్క ఈవెంట్కి సంబంధించిన ఒక థీమ్ కూడా ఉంది, ఇండియన్స్ ఇన్విజిబుల్ ఐకాన్స్ అని చెప్పి ఒక థీమ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది ఈ ఏడాదికి సంబంధించి. నాలుగో ప్రశ్న చూసినట్టయితే which Indian naval ship participated in SITMAX two thousand twenty five? SITMAX two thousand twenty ఫైవ్లో పాల్గొన్న భారతీయ నావికాదళ నౌక ఏది? సరైన సమాధానం ఆప్షన్ డి ఐఎన్ఎస్ కార్ముక్. ఇక్కడ మనం ఐఎన్ఎస్ కార్ముక్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఐఎన్ఎస్ అంటే ఇండియన్ నేవల్ షిప్ కార్ముక్ అనే షిప్ అనేది ఈ యొక్క ఎక్సర్సైజ్లో పాల్గొందని చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్లో తెలుసుకుందాం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈ యొక్క SITMAX two thousand twenty five అని చెప్పి ఏదైతే అన్నారో దానికి సంబంధించిన ఫుల్ ఫామ్ అయితే తెలుసుకుందాం. Singapore India Thailand maritime exercise అని చెప్పొచ్చు. ఇందులోని భారతదేశానికి సంబంధించిన ఐఎన్ఎస్ కార్ముక్ అనే షిప్ అనేది పార్టిసిపేట్ చేసిందని చెప్పొచ్చు. ఇది ఫిఫ్త్ ఎడిషన్, ఇది ఫిఫ్త్ ఎడిషన్, ఇది ఐదోసారి జరుగుతుందంట. ఎవరెవరికి? సింగపూరు, ఇండియా, థాయిలాండ్ వీళ్ళ ముగ్గురు కలిసి ఈ యొక్క మెరిటైమ్ ఎక్సర్సైజ్ అయితే కండక్ట్ చేశారు. ఇది ఐదోసారి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే దీన్ని ఎవరు జరిపించారు అంటే ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరు జరిపించారు అని చెప్పి అడిగితే సింగపూర్ నేవీ అని చెప్పాల్సి ఉంటుంది. అది కూడా ఇరవై మూడు నుండి ఇరవై తొమ్మిది November two thousand twenty five వరకు వీటిని జరిపించారని చెప్పొచ్చు. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, చాలామంది డౌట్ అయితే వస్తుంది, వీళ్ళు day to day current affairs అంటున్నారు, ఇందులో చూస్తే ఇరవై తొమ్మిది ఇరవై మూడు అంటున్నారు కదా అని చెప్పి. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి ప్రతిరోజు కూడా the more than information అనేది న్యూస్ పేపర్లో రావడం జరుగుతుంది. దాన్ని ప్రాపర్గా డేటా అనలైజ్ చేసి మీకు ప్రాపర్గా ఇవ్వడానికి కాస్త టైం అనేది పడుతుంది. ఒకవేళ మేము ముందుగానే ఇచ్చినట్లయితే అందులో కొన్ని విషయాలు అనేది మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. దానికోసం కొన్ని విషయాల్ని కాస్త వెనక చేసి ఆ రోజు జరిగిన కొన్ని విషయాల్ని అప్పటికప్పుడు ఇచ్చే అవకాశం ఎక్కువగా మేము చేస్తున్నాం. అదేవిధంగా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అనేవి ప్రతిరోజు కూడా మీకు వస్తాయి. ఐదో ప్రశ్న, who becomes the first player to hit the most sixes in an one days? వన్డేలో అత్యధిక సిక్సర్లు కొట్టిన మొదట ఆటగాడు ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ ఏ రోహిత్ శర్మ.
ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే Rohit Sharma Indian captain and opener became the first player to hit the most sixes in one day history. ఈ యొక్క వన్ డే మ్యాచ్లోని అత్యధికంగా సిక్సర్లు కొట్టిన ఏకైక ప్లేయరు రోహిత్ శర్మ అని చెప్పొచ్చు. అయితే ఇక్కడ సెకండ్ పాయింట్లో చూడండి, షాహిద్ అఫ్రీద్ అనే వ్యక్తి ఇప్పటిదాకా మొదటి స్థానంలో ఉండేవాడు. అయితే ఆయన్ని ఈ యొక్క ఈ యొక్క నవంబర్లో జరిగిన ఇండియా అండ్ సౌత్ ఆఫ్రికా మ్యాచ్లోని ఆయన మూడు వందల యాభై రెండవ సిక్స్ అనేది కొట్టి రికార్డ్ అనేది సాధించడం జరిగింది. అయితే దీని నుండి క్వశ్చన్స్ ఎలా అడుగుతారు అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. అదొకసారి నేను చెప్తా, క్లియర్గా వినండి. మొదటగా క్వశ్చన్ అయితే ఎలా అడుగుతారంటే, అత్యధికంగా సిక్సెస్ కొట్టిన ప్లేయర్ ఎవరు ఇన్ వన్ డే మ్యాచెస్ అని చెప్పి అడుగుతారు. రోహిత్ శర్మ అని చెప్పాల్సి ఉంటుంది. ఒకవేళ సెకండ్ పర్సన్ ఎవరని అడిగితే షాహిద్ అఫ్రిది అని చెప్పాల్సి ఉంటుంది. అయితే ఈయన చివరిగా కొట్టిన సిక్స్ ఏదైతే ఉందో అది ఏ రెండు టీముల మధ్య జరిగింది అని చెప్పి అడుగుతారు. ఇండియాకు మరియు సౌత్ ఆఫ్రికాకు జరిగిన మ్యాచ్ అని చెప్పాలి. అయితే లొకేషన్ అడిగితే మాత్రం రాంచీ అని చెప్పాల్సి ఉంటుంది. ఆరో ప్రశ్న, recently which player equalled Yuvraj Singh record of a twelve balls fifty runs? ఇటీవలే యువరాజ్ సింగ్ పన్నెండు బంతుల్లో యాభై పరుగుల రికార్డును సమానం చేసిన ఆటగాడు ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ సి అభిషేక్ శర్మ. మీరు పిక్చర్లో చూడొచ్చు ఆ పర్సన్ని. అయితే గుర్తుపెట్టుకోండి, స్పోర్ట్స్ క్వశ్చన్స్ అయితే విపరీతంగా ప్రతి ఎగ్జామ్స్లోని ర్యాపిడ్గా అడుగుతున్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఈ స్పోర్ట్స్ బిట్స్ అనేవి మీరు పర్టికులర్గా ఫోకస్ చేయాలి మంచి స్కోరింగ్ సాధించాలనుకుంటే. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే అభిషేక్ శర్మ రీసెంట్గా ఆయన యాభై రన్స్ అయితే తీశారు. కేవలం పన్నెండు బాల్లోని యాభై స్కోర్ అయితే కొట్టారు. అయితే గతంలో మొదటి స్థానంలో ఎవరుండేవారు? యువరాజ్ సింగ్. ఎవరు? యువరాజ్ సింగ్. ఈ యొక్క క్రెడిట్ అయితే ఉంది. ఈయన ఎప్పుడు కొట్టాడో తెలుసుకుందాం. రెండు వేల ఏడు ఐసీసీ టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆయన ఇంగ్లాండ్కు ఎగైనెస్ట్గా, ఎవరికి? ఇంగ్లాండ్కు ఎగైనెస్ట్గా పన్నెండు బాల్లో యాభై రన్స్లు తీసి రికార్డు స్థాయిలో అయితే ఉన్నారు. అదే రీతిలో రీసెంట్గా అభిషేక్ శర్మ తను కూడా సేమ్ అదే విధంగా పన్నెండు బాల్కి యాభై రన్స్ కొట్టి యువరాజ్ సింగ్కి ఈక్వల్గా రికార్డ్ అనేది చేశాడు. ఏడో ప్రశ్న, the biological weapons convention has completed how many years? Biological weapons convention ఎన్ని సంవత్సరాలు పూర్తి చేసుకుంది? సరైన సమాధానం option C fifty years. Explanation చూసినట్టయితే బయలాజికల్ వెపన్స్ కన్వెన్షన్ ఏదైతే ఉందో దీనిపైన పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలోని కొన్ని దేశాలు కలిసి ఒక సిగ్నేచర్స్ అయితే చేశాయి. అయితే దీన్ని అమల్లోకి అంటే ఈ యొక్క ఫోర్స్ అనేది అమల్లోకి ఎప్పుడొచ్చింది? పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోకి రావడం జరిగింది. అయితే దీని యొక్క లక్ష్యం ఏంటి, దీనికి మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది అన్న వివరాలు క్లియర్గా తెలుసుకుందాం. ఇక్కడ మనం మొదటగా చూసినట్టయితే బయలాజికల్ మరియు టాక్సిక్ ఆయుధాల అభివృద్ధి, ఉత్పత్తి, నిల్వలను ఏ అయితే ఉన్నాయో వాటిని నిషేధించాలని ఈ రోజు మీటింగ్ అయితే కుదిరించుకోవడం జరిగింది. ఈ యొక్క మీటింగ్లో సుమారుగా నూట ఎనభై దేశాలు పార్టిసిపేట్ చేశాయని చెప్పడం జరిగింది. ఈ యొక్క చివరి పాయింట్ చూడండి, బయోలాజికల్ వెపన్స్ కన్వెన్షన్ ఏదైతే ఉందో ఇది యాభై ఏడవ సారీ ఇది యాభైవ సెషన్ అని చెప్పొచ్చు. దీని ద్వారా ఈ యొక్క బయోలాజికల్ సంబంధించి కొన్ని వెపన్స్ అయితే అప్పట్లో తయారయ్యాయి అంట. ఈ యొక్క కెమికల్స్ యూజ్ చేసి ఇలాంటి టాక్సిక్ వెపన్స్ అనేవి విపరీతంగా తయారయ్యి ఆ ప్రొడక్షన్స్ని ఆపాలని చెప్పి ఈ యొక్క మీటింగ్ అనేది కండక్ట్ చేసుకోవడం జరిగింది. మొత్తం ఎన్ని దేశాలు? నూట యాభై దేశాలు కలిసి ఈ యొక్క మీటింగ్ అయితే జరిపాయని చెప్పొచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఇది యాభైవ ఇది యాభైవ మీటింగ్ అని చెప్పొచ్చు. తర్వాత యాభై సంవత్సరాలు పూర్తయిందని కూడా మనం ఇక్కడ చెప్పొచ్చు. ఎనిమిదో ప్రశ్న, what is the theme of the fourth edition of the Tamil Sangama summit? Tamil Sangama summit యొక్క నాలుగవ ఎడిషన్ థీమ్ ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ బి తమిళ్ కర్కలం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే తమిళ్ సంగమ సమ్మిట్ ఏదైతే ఉందో ఇది నాలుగో ఎడిషన్ అని చెప్పొచ్చు. ఇది నాలుగోసారి జరుగుతుందని చెప్పొచ్చు. అయితే ఈ యొక్క తమిళ్ సంగమ సమ్మిట్ ఏదైతే ఉందో ఇది ఏటిని రిప్రజెంట్ చేస్తుంది అన్న చూసినట్టయితే తమిళనాడు యొక్క కల్చర్ని రిప్రజెంట్ చేస్తుందంట. తమిళ్ హెరిటేజ్, లాంగ్వేజ్ అండ్ ట్రెడిషన్ని రిప్రజెంట్ చేస్తూ ఈ యొక్క సమ్మిట్ అయితే కండక్ట్ చేశారు. ఈ సమ్మిట్కి భాగంగా దీనికి ఒక థీమ్ అయితే ఏర్పడింది. ఆ థీమ్ ఏంటో చూసినట్టయితే తమిళ్ కర్కలం అని మనం చెప్పొచ్చు. తొమ్మిదో ప్రశ్న, ఇది డైరెక్ట్ క్వశ్చన్ అని చెప్పొచ్చు. Which district of Madhya Pradesh is known as the city of white tigers? మధ్యప్రదేశ్లోని ఏ జిల్లాను సిటీ ఆఫ్ వైట్ టైగర్స్ అని పిలుస్తారు? సరైన సమాధానం ఆప్షన్ సి రేవా. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే సిటీ ఆఫ్ వైట్ టైగర్స్ అని మధ్యప్రదేశ్లో ఉన్న రేవాన్ అనే డిస్టిక్ను పిలుస్తారు. అయితే ఇలా పిలవడానికి గల కారణం ఏంటి అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ లాస్ట్ పాయింట్లో చూడండి, ఇక్కడ సిటీ ఆఫ్ వైట్ టైగర్స్ అని ఎందుకు పిలుస్తారనేది చాలా క్లియర్గా చెప్పారు. ఫస్ట్ వైట్ టైగర్ ఏదైతే ఉందో దానికి ఒక పేరు ఉంది, ఏంటి? మోహన్.
ఫస్ట్ వైట్ టైగర్ పేరేటి? మోహన్. అయితే ఈ యొక్క ఫస్ట్ వైట్ టైగర్ని ఎవరు కనుక్కున్నారు? పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలోని మహారాజు మార్తండ సింగ్ కనుక్కున్నాడంట. కనుక్కొని దీనికి మోహన్ అనే పేరుని నామకరణం చేయడం జరిగింది. అది ఎక్కడ? రేవా అనే ప్రాంతంలో. పదో ప్రశ్న, What is the theme of National Pollution Control Day two thousand twenty five? జాతీయ కాలుష్యం నియంత్రణ దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు యొక్క థీమ్ ఏమిటి? సరైన సమాధానం option B sustainable living for greenery future. తెలుగులో సమాధానం చూసినట్టయితే పచ్చని భవిష్యత్తు కోసం స్థిరమైన జీవం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే సెకండ్ డిసెంబర్ ఎవ్రీ ఇయర్, ప్రతి ఏడాది సెకండ్ డిసెంబర్ నాడు ఈ యొక్క పొల్యూషన్ కంట్రోల్ డే అనేది జరుపుకుంటారు. దానికి గల కారణం ఏంటో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో భోపాల్ గ్యాస్ లీక్ అయి కొన్ని లక్షల మంది మనుషులు అనేది మరణించడం జరిగింది. అప్పటి నుండి ప్రతి ఏడాది కూడా సెకండ్ డిసెంబర్ నాడు ఈ యొక్క pollution control and industrial safety awareness అనేది జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఈ ఏడాదికి వచ్చేసిన థీమ్ చూసినట్టయితే sustainable living for a green future అని చెప్పి చెప్పడం జరిగింది. పచ్చని భవిష్యత్తు కోసం స్థిరమైన జీవం అని అర్థం. పదకొండో ప్రశ్న, Which environment techniques was highlighted in Indians policy discussion on second December two thousand twenty five to tackle industrial pollution? పారిశ్రామిక కాలుష్యాన్ని పరిరక్షించడానికి సెకండ్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదున భారతదేశం యొక్క విధాన చర్చల్లో ఏ పర్యావరణ సాంకేతిక హైలైట్ చేయబడింది? సరైన సమాధానం ఆప్షన్ బి బయో రెమిడియేషన్. అయితే ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ అయితే చాలా క్లియర్గా చెప్తాను, ప్రతి ఒక్కరు వినండి. ఇక్కడ వీళ్ళు ఏం చెప్పారంటే బయో రిమిడియేషన్ అనే పదం అనేది చాలా హైలైట్గా నిలిచిందంట. దానికి గల కారణం ఏంటో తెలుసుకుందాం. ఈ యొక్క ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో, ఈ యొక్క కెమికల్ ఇండస్ట్రీస్, ఫార్మా ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో అవి రిలీజ్ చేసే ఈ యొక్క లిక్విడ్స్ కానీ వేస్ట్ ఆఫ్ కానీ ఏదైతే ఉందో వాటిని ఈకో ఫ్రెండ్లీ సిస్టంలోని వాటిని శుభ్రం చేయాలని నిర్ణయం తీసుకుంది. అది మిషన్స్ ఉపయోగించి శుభ్రం చేసి ప్రకృతిని, సాయిల్ని కాపాడాలని చెప్పి ఈ యొక్క విషయం పైన ఒక అవగాహన అయితే తీసుకురావడం జరిగింది. దాన్నే బయో రిమిడేషన్ అని చెప్పి పిలుస్తారు. తెలుగు మరియు ఇంగ్లీష్ రెండాటిలోని ఒకటే పదం. పన్నెండో ప్రశ్న, Who recently broken Sachin Tendulkar's record for most international centuries? అత్యధిక అంతర్జాతీయ సెంచరీల రికార్డును ఇటీవలే సచిన్ టెండూల్కర్ రికార్డును ఎవరు బద్దలు కొట్టారు? సరైన సమాధానం ఆప్షన్ సి విరాట్ కోహ్లీ.
ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే సచిన్ టెండూల్కర్ ఈయన సుమారుగా యాభై ఒక్క సెంచరీలు అయితే చేశారు. అది కూడా one day centuries. One day మ్యాచ్లో అంటే వన్ డే మ్యాచ్లోని సచిన్ టెండూల్కర్ ఇప్పుడు దాకా యాభై ఒక్క సెంచరీలు తీస్తే, కోహ్లీ రీసెంట్గా జరిగిన అంటే thirty November two thousand twenty ఫైవ్లో జరిగిన ఇండియాకు సౌత్ ఆఫ్రికాకు రాంచీలో జరిగిన వన్ డే మ్యాచ్లో ఆయన యాభై రెండవ సెంచరీ కొట్టి సచిన్ రికార్డు అనేది బ్రేక్ చేయడం జరిగింది. ఇంకా లాస్ట్లో చూడండి, Sachin Tendulkar held the record with hundred international centuries. Sachin Tendulkar పేరు మీద వంద ఇంటర్నేషనల్ సెంచరీస్ రికార్డు కూడా ఉంది. అది ఏ విధంగా అంటే యాభై ఒక్క సెంచరీస్ ఇన్ టెస్ట్ మ్యాచ్లో కొట్టగా నలభై తొమ్మిది వన్ డే మ్యాచెస్లో ఆయన కొట్టడం జరిగింది. మొత్తం మీద వంద ఇంటర్నేషనల్ సెంచరీస్ అనేవి సచిన్ టెండూల్కర్ గారు తీయడం జరిగింది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కోహ్లీ విరాట్ కోహ్లీ సచిన్ రికార్డ్ అయితే బ్రేక్ చేశారు. అయితే ఎందులోనని చెప్పి అడుగుతారు, టెస్టులోనా వన్ డేలోనా? వన్ డేలో అని చెప్పాల్సి ఉంటుంది. అయితే కోహ్లీ ఏ మ్యాచ్లో తన యొక్క చివర తన యొక్క చివర సెంచరీ చేశాడని అడిగితే సౌత్ ఆఫ్రికాకు ఇండియాకు జరిగిన మ్యాచ్లో అని చెప్పాల్సి ఉంటుంది. ఈ మ్యాచ్ రాంచీలో జరిగింది. పదమూడో ప్రశ్న, Who won the Sultan Azlan Shah Cup hockey tournament by defeating India in the final? ఫైనల్లో భారతదేశాన్ని ఓడించడం ద్వారా Sultan Azlan Shah Cup hockey టోర్నమెంట్లో ఎవరు గెలుపొందారు? సరైన సమాధానం ఆప్షన్ బి బెల్జియం. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ యొక్క టోర్నమెంట్ నేమ్ అయితే తెలుసుకోవాలి. Sultan Azlan Shah Cup hockey అని చెప్పొచ్చు. ఈ యొక్క మ్యాచ్ ఫైనల్ మ్యాచ్లో ఇండియాకు మరియు బెల్జియంకు జరిగింది. ఇందులో బెల్జియం అయితే విజయం సాధించింది. ఇండియా యొక్క స్కోర్ అయితే జీరో, బెల్జియం యొక్క స్కోర్ వన్ అని చెప్పొచ్చు ఈ యొక్క హాకీ టోర్నమెంట్లో. అయితే దీన్ని ఎవరు కండక్ట్ చేశారని చూస్తే మలేషియా కండక్ట్ చేసిందని చెప్పొచ్చు. అయితే చివరి మ్యాచ్ ముప్పయో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో జరిగిందని చెప్పొచ్చు. ఇక్కడ ఇంకో విషయం తెలుసుకోవాలి. చివరి పాయింట్లో చూడండి, మొట్టమొదటిసారి first European first European team అనేది గెలుచుకున్న మొదటి కప్ అని చెప్పొచ్చు. చివరి ప్రశ్న పద్నాలుగో ప్రశ్న, Ghoomar is a folk dance of which state? Ghoomar ఏ రాష్ట్రానికి చెందిన జానపద నృత్యం? సరైన సమాధానం ఆప్షన్ సి రాజస్థాన్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈ యొక్క గోమ్రా డ్యాన్స్ ఏదైతే ఉందో ఇది మొట్టమొదటిసారిగా ఇది రాజస్థాన్ యొక్క ఫోక్ డ్యాన్స్ అని చెప్పొచ్చు. అయితే ఇక్కడ రియాలిటీకి వచ్చేసరికి చూసినట్టయితే ఈ యొక్క గోమ్రా డ్యాన్స్ ఏదైతే ఉందో ఇది బీల్ ట్రైబుల్కి చెందిన డ్యాన్స్ అని చెప్పొచ్చు, బీల్ ట్రైబుల్కు. అయితే దీన్ని కొంతకాలం తర్వాత రాజుపుట్ అనే రాజులు దీన్ని వాళ్ళు అడాప్ట్ చేసుకోవడం జరిగింది. అంటే వాళ్ళు తీసుకోవడం జరిగింది అనమాట. ఎవరు? రాజుపుట్స్ అనే ఒక రాజు కుటుంబం దాన్ని తీసుకోవడం జరిగింది. అయితే ఇక గూమ్రా డ్యాన్స్ ఏదైతే ఉందో దీన్ని ముఖ్యంగా వెడ్డింగ్స్, ఫెస్టివల్స్, హోలీ పండుగకి చాలా అద్భుతంగా వీటి సెలబ్రేషన్స్ అయితే జరుపుకుంటారు. అదేవిధంగా మా యొక్క అప్డేట్స్ కానీ మీకు నచ్చినట్టయితే మీ యొక్క స్నేహితులకు ఫార్వర్డ్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియో కింద ఒక కామెంట్ చేసినట్టయితే మేము మరింత వీడియోలు చేయడానికి ఒక మోటివేషన్గా మాకు చాలా ఉపయోగపడుతుంది. Thank you for watching this video. Please subscribe to Tech Today channel.